హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అబ్బబ్బా, సాయంత్రం అయితే చాలండి ఏంటో ఈ దోమల బెడద అని ఓ ఇదో బాధపడుతుంటే మా అత్తయ్య గారు వచ్చి నాకు ఒక టిప్ తెలుసు, నేను నిమిషంలో దోమలన్నింటినీ పావుగడతానని చెప్పేసి ఆవిడ ఏం చేశారంటే ఈ దీపం పెట్టారండి. ఒక్క దీపం పెడితే చాలు మొత్తం దోమలన్నీ మటాష్ అనమాట. అది ఎలాగో చూద్దాం రండి. దీనికోసం మనం ఓ కష్టపడిపోవాల్సిన అవసరం లేదండి. ఇది జస్ట్ ఒక ఇంట్లో మనకున్న ఐటమ్స్తోనే మనం చేసుకోవచ్చు అనమాట. సో దానికోసం ఏమేం కావాలో చూద్దాం పదండి. ముందుగా అయితే ఒక ప్రమిద తీసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయ. ఉల్లిపాయ అంటే మొత్తం ఉల్లిపాయ అవసరం లేదండి మనకి. జస్ట్ ఉల్లిపాయని అలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక టూ లేయర్స్ తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత బొడ్డొత్తులు మన అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా, ఆ బొడ్డొత్తులు తీసుకోవాలి. అలాగే హారతి కర్పూరం బిళ్ళలు, అలాగే ఇంకా లవంగ మొగ్గలు అనమాట. సో అంతేనండి, ఈ సింపుల్ వాటితో నిజంగా దోమలు పారిపోతాయి. సో దానికోసం ముందుగా మనం లవంగాలను ఒక రెండో మూడో లవంగాల్ని ఇలా పొడి చేసి పెట్టుకోవాలి. ఇలా పొడి చేసుకున్నాక మనం ప్రమిదిని తీసుకొని అందులో ఇందాక ఉల్లిపాయలు చూసాం కదా, ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని అందులో లవంగ పొడి వేసి కర్పూరం బిళ్ళను అక్కడ చూపిస్తున్న విధంగా పొడి చేయాలండి. చేత్తో ఇలా నలిపితే పొడి అయిపోతుంది అనమాట. ఆ పొడిని అందులో వేసి ఆ తర్వాత దాంట్లో మనం కొద్దిగా నూనె పోసుకోవాలండి. మనం ఏ నూనె పోయాలా ఏంటా అని అనుకోక్కర్లేదు, ఏ నూనె అయినా మనం వాడుకోవచ్చండి. అది నువ్వుల నూనె కావచ్చు, కొబ్బరి నూనె కావచ్చు, లేకపోతే ఆవాల నూనె కావచ్చు, ఏ నూనె అయినా పర్వాలేదండి. నూనె పోసుకోవాలి. అందులో పోసిన తర్వాత ఇందాక బొడ్డొత్తు చూసాం కదా, ఆ బొడ్డొత్తుని తీసుకొని దాన్ని కొంచెంగా నూనె అప్లై చేసి దాన్ని తడిపి మళ్ళీ దాని మించి కొద్దిగా నూనె పోసుకోండి. దాని మించి నూనె పోసుకొని మనకి ఎంత అవసరమో అంత ముందు దాని మీద నుంచి నూనె పోసుకున్నాక అది జస్ట్ మనకి తడవ్వాలి కదా, అలాగే దాన్ని మొత్తం దాని మొత్తానికి ఒత్తు మొత్తానికి కూడా పట్టేలాగా చేసుకోండి. చేసిన తర్వాత దాన్ని బాగా తడపండి. ఇలాగ మనం పూజ చేసుకునేటప్పుడు ఒత్తుల్ని నలుపుతాం కదా, అలా నలిపితే మనకి చాలా చక్కగా వెలుగుతాయి. సో అలాగే దాన్ని నలుపుకొని ఇంకా నూనె ఎంత అవసరమో అంత నూనె పోసుకోండి. అంటే మనకి నూనె పోసుకున్నాం అనుకోండి కొద్దిగా ఎక్కువసేపు ఉంటుందన్నమాట. సో అలా పోసుకున్నాక అలా దీపం వెలిగించండి. అలా వెలిగించి దాన్ని ఎక్కడైతే దోమలు ఉన్నాయో అక్కడ పెట్టండి. పెట్టి మీరు అక్కడే ఉన్నట్టయితే కనుక అప్పుడు వరకు దోమలన్నీ మీకు కుడతాయి కదా. అది దీపం పెట్టిన తర్వాత ఒక్క దోమ అంటే ఒక్క దోమ కూడా దగ్గరికి రాదండి. నిజంగా ఇది నేను కళ్ళారా అబ్జర్వ్ చేశాను. ఒక టెన్ డేస్ అబ్జర్వ్ చేసి మీ ముందుకు తీసుకొచ్చాను. So really it's working. Please subscribe my channel.